హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. ఇక ఈ వ్లాగ్ వచ్చేసి అమ్మ బర్త్డే రోజు షూట్ చేశాను. ఇక మొన్న తన బర్త్డే అయింది సండే రోజు. ఇక ఆ రోజు తీసిన వీడియో అండి. ముందుగా అయితే పైకి వెళ్ళేసి కొంచెంసేపు అలా నిల్చొని కిందికి వచ్చి వాకిలుకి నీళ్ళు చల్లి ముగ్గు అయితే వేసేసాను. ఇక తర్వాత గిన్నెలు అయితే తోమేస్తున్నానండి. ఇక ఊరు నుండి వచ్చే వీడియో అయితే తీయలేదు, ఎందుకంటే డైరెక్ట్ వెహికల్ తోటి అయితే వచ్చాము. ఇంకా వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. ఇక మొత్తం నీట్గా తూడ్చేసి నీళ్ళు అయితే పెట్టేశాను స్నానం చేయడానికి. ఇవాళ గుడికి అయితే వెళ్దామనేసి అనుకుంటున్నామండి, ఎందుకంటే అమ్మ బర్త్డే కదా. పిల్లలకి కొంచెం హెల్త్ కూడా మంచిగా ఉండట్లేదు, జ్వరంతో ఉన్నారు. ఇక నీళ్ళు అయితే పెట్టేసి బెడ్షీట్స్ అయితే మొత్తం తీసేసి ఫోల్డ్ చేసి ఎక్కడి అక్కడైతే పెట్టేశాను. చూసారు కదా, అమ్ములు అయితే లేవడానికి కూడా అవ్వట్లేదు. ఊర్లో మొత్తం వర్షాలు కదా, అస్సలు చెప్తే వినలేదండి, తడిచింది మొత్తము. ఇక ఇప్పుడైతే ఫుల్ ఫీవర్ అయితే వచ్చింది అమ్ముకు అలాగే విన్నుకు. ఇక విన్ను బయటి రూమ్లో అయితే కూర్చున్నాడు. ఇక మొత్తం అయితే తీసేసి చదిరేసాను. ఇంకా ఇంట్లో పిల్లలు ఇలా డల్గా ఉండేసరికి అసలు మంచిగా అనిపించట్లేదు. ఇద్దరికి ఒకటేసారి సుస్తయింది. ఒకరికి వచ్చిందంటే ఇంకొకరికి కూడా ఆటోమేటిక్గా వచ్చేస్తుంది కదా. అందుకే ఇవాళ గుడికైతే వెళ్దామనేసి అనుకుంటున్నాము. అలాగే అమ్మ బర్త్డే కదా, ఇక గుడికి వెళ్తే మంచిగా ఉంటుంది కదా, వాళ్ళ పేరు మీద అర్చన చేపించేసి రావచ్చు అని చెప్పేసి అనిపిస్తుంది. అలా అని పొద్దున్నే ఫాస్ట్ ఫాస్ట్గా పనులు అయితే మొత్తం కంప్లీట్ చేసేస్తున్నాను. ఇక మొత్తం తీసేసి ఇల్లు అయితే ఊకేసాను. ఇక తర్వాత మాప్ అయితే పెట్టేస్తున్నానండి. ఇక మా వారు కిందికి అయితే వెళ్ళారు. అంటే అమ్ములుకి ఇవాళ కొంచెము పాయసం లెక్క చేసి నైవేద్యం లెక్క పెడదాము, బర్త్డే కదా అని చెప్పేసి అనిపించింది. అలా అని ఆయనను తీసుకురమ్మనేసి అంటే ఆయన అయితే కిందికి అయితే వెళ్ళారు. ఇక మొత్తం అయితే లోపల రూమ్ అయితే మొత్తం తూడ్చేసాను. ఇక బయట రూమ్లో అయితే తూడ్చేస్తున్నాను. ఇంట్లో అయితే అయిపోయింది. అలాగే బాల్కనీలో గిట్లా మొత్తం తూడ్చేసి ఇక బయట ఇక్కడ గిట్లా నీట్గా తూడ్చేస్తున్నానండి. మొన్న ఊరు నుండి రాగానే మొత్తము కడిగేసుకున్నాను. ఇక ఇల్లు అలాగే పైనుండి మొత్తం నీట్గా కడిగేసాను. ఎందుకంటే 10 డేస్ దాకా పోయాం కదా, వర్షాలు పడేసరికి మొత్తం మట్టి మట్టి అయింది. ఇక రాగానే ఆ పనులు అయితే మంచిగా నీట్గా కంప్లీట్ చేసుకున్నాను. ఇక ఇదైతే మొత్తము తూడ్చేసి మాప్ అయితే కడిగేసి ఆరేస్తున్నాను. ఇక తర్వాత ఇందాక మీకు ఒకటి చెప్పడం మర్చిపోయానండి. నేను ఊరికి వెళ్ళక ముందు అయితే ఈ స్టిక్కర్స్ నేను మీషోలో ఆర్డర్ పెట్టాను. చాలా మంచిగా వచ్చినాయి, నాకైతే భలే నచ్చినాయి అండి.
బండలకైతే భలే సూట్ అయినాయి. ఫస్ట్ టైం ఇంతకు ముందుకు ఆర్డర్ పెట్టాను కానీ అవి అంత నీట్గా అయితే కనిపించలేదు. ఇవైతే చాలా బాగా నచ్చినాయి. 120 రూపీస్కి అయితే 4 అయితే వచ్చినాయి. ఈలోపు మా వారైతే వచ్చేసారు. చెప్పాను కదా పాయసం చేద్దామనేసి అనుకుంటున్నానండి. ఇక అవైతే తీసుకొని అయితే వచ్చారు. ఇంకో సైడ్ అయితే టీ అయితే పెట్టేశానండి. ఇక అందులో పాలు అయితే పోసేస్తున్నా. ఇంకా పెద్ద పాల ప్యాకెట్ అయితే తీసుకొచ్చాం కదా పాయసం కోసం అని. ఇక అవైతే ఇంకో గిన్నెలో అయితే పోసేసి అవి కూడా వేడి చేసి పక్కకు పెట్టేసామనుకో. ఇక స్నానం చేసి వచ్చి నైవేద్యం అయితే వండుదామనేసి ఇక పక్కకైతే పెట్టేశాను. ఇక ఈలోపు టీ అయితే అయిపోయింది. ఇక పాలు అయితే వేడి చేసేస్తున్నాను. ఇవైతే మా వారికి పోసి అయితే ఇచ్చేస్తున్నానండి. ఎంత గోల గోలగా ఉంటుందో పిల్లలు మంచిగా ఉన్నప్పుడు అయితే. ఇప్పుడైతే ఇద్దరికి ఒకటేసారి డల్ అయిపోయారు కదా, అసలు గోలనే లేదు. ఇంట్లో అసలు పిల్లలు ఉన్నారా అన్నట్టుంది, అంత సైలెంట్గా ఉంది. పిల్లలు ఇద్దరు ఒకేసారి డల్ అయిపోయేసరికి అసలు మంచిగా అనిపించట్లేదు. ఇక ఆయనకైతే పోసి ఇచ్చేస్తున్నా. ఈలోపు నీళ్ళు అయితే కాగినాయి. ఇక నేను కూడా స్నానం చేసేసి వచ్చి ఇంకా నెక్స్ట్ పనులు అయితే చేద్దామనేసి ఫస్ట్ నేను చేసేస్తున్నానండి. ఎందుకంటే పిల్లలు కొంచెం డల్గా ఉన్నారు కదా, కొద్దిగా లేట్గా చేద్దామని చెప్పేసి వాళ్ళకి పోస్తలేను, తర్వాత పోద్దామనేసి. ఇక నేనైతే స్నానం చేసేసి వచ్చేసాను. ఇక నైవేద్యం అయితే వండుతున్నానండి. నాకు కూడా చాలా హెల్త్ బాగాలేదండి, కొంచెము బాడీ పెయిన్స్ అలా ఉంది. ఇక ఏం చేద్దాం, ఎంత హెల్త్ బాగాలేకున్నా చెయ్యక తప్పదు కదా. అలా అని సైలెంట్గా ఉండలేం కదా, ఎవరు చేసి పెడతారు, చెయ్యాల్సిందే. ఇక నైవేద్యం కోసం అయితే ఫస్ట్ బాదం పలుకులు ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఇక తర్వాత అవి అయితే ఫ్రై చేసేసాను నెయ్యిలో. ఇక తీసి పక్కకైతే పెట్టేస్తున్నా. తర్వాత దాంట్లోనే కొన్ని సేమియాలు అయితే ఫ్రై చేసేస్తున్నానండి. ఇంక ఈలోపు మా వారైతే పిల్లలకు బ్రష్ అయితే చేపించేస్తున్నారు. ఇలా సేమియాలు అయితే మంచిగా గోల్డెన్ కలర్ వచ్చినాయి అనుకో చాలా బాగుంటుందండి. ఇంకా తర్వాత దాంట్లోనే పాలు పోసేసాను. నేను ఫస్ట్ పాలు పోసి దాంట్లో ఉడికినాక ఇంకా కొంచెం గట్టిగా ఉందనుకో నీళ్ళు పోస్తాను, కానీ అసలు పొయ్యను. కొంచెం పాలు తక్కువైనాయి, అందుకే కొన్ని నీళ్ళు అయితే వేసేసాను. ఇక దాంట్లోనే మంచిగా ఉడికినాక చక్కెర అలాగే ఇలాచి అయితే వేసేస్తున్నాను. తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అయితే అందులో వేసేసానండి.
ఇంకా అలా కొంచెము ఉడకనివ్వాలి, ఎందుకంటే కొంచెము డ్రై ఫ్రూట్స్ అందులో ఉడికితే మంచిగా టేస్ట్ వస్తుంది కదా, అలా అనేసి మూత పెట్టేసి కొంతసేపు అలా వదిలేసాను. ఇక మళ్ళీ ఒకసారి కలుపుదామనేసి కలిపేస్తున్నా. ఇక తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసి అక్కడ ఉన్నాయి అయితే మొత్తం సింక్లో అయితే వేసేసాను. ఇక తర్వాత పూజ అయితే చేద్దామనేసి పూజ అయితే చేసేస్తున్నా. ఇక ఈ లోపు లేట్ అయిపోతుందని చెప్పేసి మా వారు చిన్నోనికైతే స్నానం అయితే పోసేసారు. ఇంక ఇలా పూజ అయితే కంప్లీట్ చేసేసాను. ఇక నైవేద్యంకి ఇట్లా మంచిగా పెట్టేశాను. పువ్వులు అయితే లేకుండా అండి, చాలా తిరిగాము. ఇక శ్రావణం అయిపోయింది కదా, మళ్ళీ సండే రోజు ఎక్కువ శాతం పువ్వులు అయితే దొరకాయి. ఇక ముందు రోజు పువ్వులు అయితే లేవు. ఇక అవే కొన్ని ఉంటే అవే అయితే పెట్టేసి పూజ అయితే చేసేసాను. ఇక తర్వాత మా వారికి ఇంకా చిన్నోనికైతే వేసి ఇచ్చేస్తున్నాను. అమ్ములకైతే స్నానం అయితే చేపించడానికి నీళ్ళు అయితే పోసేసాను. ఇక ఇది ఈలోపు చల్లగా అవుతుంది కదా అనేసి తనకు కూడా వేసి పక్కకైతే పెట్టేశాను. ఇక వాళ్ళిద్దరికైతే వేసి ఇచ్చేసాను. ఇక మా వారు తినుకుంటా చిన్నోనికైతే తినిపిస్తున్నాడు. ఈలోపు అమ్ములుకి స్నానం అయితే పోసేసి తనైతే రెడీ చేస్తున్నాను. చాలా డల్గా ఉందండి, అసలు ఓపిక లేదు తనకి. వద్దు మమ్మీ ఎక్కడికి అని చెప్పేసి ఏడుస్తుంది. కానీ కొంచెము దేవుని దగ్గర తీసుకుపోతేనన్నా వాళ్ళకి మంచిగా ఉంటుంది, బొట్టు పెట్టించుకొని వస్తే అని చెప్పేసి తీసుకొని అయితే వెళ్తున్నాము. ఇక మొత్తం రెడీ అయితే అయిపోయినాము. ఇక అందరం కలిసి బయలుదేరుతున్నాము. మా ఏరియాలో ఉన్న శివుని గుడికి అయితే వెళ్తున్నామండి. మేము ఎక్కువ శాతం ఇక్కడిక్కడే వెళ్తాము, దూరం అయితే పిల్లలు చిన్నోళ్ళు కదా, మళ్ళా డల్ అయిపోతారు, జర్నీ వల్ల అలసిపోతారు అన్నట్టు. ఇక దూరం సైడ్ అయితే ఎక్కువ ఆలోచించము, పక్కన ఉన్న గుడిలకే వెళ్తాము. మా ఏరియాలో చాలా గుడులు అయితే ఉన్నాయండి, కానీ పోవడానికి టైం ఉండదు. ఇక ఇక్కడ నుండి అయితే బయలుదేరిపోయాము. చాలా మంచిగా అనిపిస్తుంది, ప్రశాంతంగా ఉంటాయి. ఒకటే గుడి కానీ అందులో అన్ని దేవుళ్ళు అయితే ఉన్నారు. సాయిబాబా, అలాగే వెంకటేశ్వర స్వామి, గణేశుడు, శివుడు అన్నీ ఒకటే దగ్గర ఇలా సెట్ చేశారు. ఆ గుడికి వెళ్తే అన్ని దేవుళ్ళ దగ్గరికి వెళ్ళిపోయినట్టే అనిపిస్తుంది మాకైతే. అప్పుడు నేను చెప్పాను కదా ఇంతకుముందు వీడియోలో శివుని గుడి అని చెప్పేసి, శివరాత్రి రోజు షూట్ చేశాను. ఆ గుడికేనండి, చాలా మంచిగా ఉంటుంది. అప్పుడు కొద్దిగా హడావిడి హడావిడిగా ఉండే కాబట్టి అంతా క్లియర్గా అయితే కనిపించలేదు. ఇక ఇప్పుడైతే ఖాళీగా ఉంది, ఎవరు సరిగ్గా లేరు. ఇక మొత్తానికి గుడి దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇంకా అక్కడ కాళ్ళు కడుక్కొని ఇక లోపలికైతే వెళ్తున్నాము. శ్రావణం కదా, పూజలు అయితే బాగా జరుగుతాయి ఇక్కడ. ఇక అందుకే ఏదో వేరే పూజ అయితే జరిగినట్టుంది, మొత్తము టెంట్ అయితే వేశారు. ఇక లోపలికైతే వెళ్తున్నాము. ఇక్కడ నుండి ఫస్ట్ వినాయకుని గుడి దగ్గరికి వెళ్ళి తర్వాత ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి వెళ్ళాము. ఇక అట్లా ఒకరెనకొకరికైతే వెళ్ళేసి మొక్కేసాము. చాలా మంచిగా అనిపించిందండి, ప్రశాంతంగా అనిపించింది. పనులైతే మంచిగా చేసుకొని ఇట్లా గుడికి వచ్చేసి మొక్కేసి వెళ్ళేసరికి మనసు ప్రశాంతంగా అనిపించింది. ఇక ఇలా అందరు దేవుళ్ళను మొక్కేసి పైన ఉంటాడండి శివుడు, చాలా బాగుంటుంది. ఇక అక్కడికైతే వెళ్తున్నాము. ఇక కొబ్బరికాయ కూడా అక్కడనే కొడదామనేసి అనుకున్నాము, కానీ పైన అయితే లేదట. ఇక కిందనే అమ్మవారి దగ్గర అయితే అర్చన చేపించేసి ఇక అక్కడనే కొట్టేసాము. ఇక పిల్లల పేరు మీద మా పేరు మీద అర్చన అయితే చేపించేసి ఇక వాళ్ళ మీద కొద్దిగా జ్వరం ఉంది కదా అలా అనేసి కొంచెం బొట్టు అయితే పెట్టించేసి కంకణం అయితే కట్టించేసాము. చాలా మంచిగా చేసిండండి ఈయనైతే, మంచిగా అనిపించింది నాకైతే. ఉన్న 5 నిమిషాలైనా మనసు ప్రశాంతంగా అనిపించింది. ఇక తర్వాత పైన కొబ్బరికాయ అయితే కొట్టేసి రండి అంటే ఇక మా వారు పైన అయితే వెళ్ళి కొబ్బరికాయ అయితే కొట్టేసి ఇక ఆయనకైతే తీసుకొచ్చి ఇచ్చేసారు. ఇక ఆయన కొంచెం పూజ చేసేసి ఇక మాకైతే ప్రసాదం అయితే పెట్టేశారు. ఇక ఆ నుండి పైకైతే వెళ్ళాము. ఇక పైన శివుడు కనిపిస్తున్నాడు కదండి, ఇక అక్కడికైతే వెళ్ళాలి, మంచిగా అనిపిస్తుంది. అక్కడి దాకా వెళ్ళేసి కొంచెం సేపు అలా కూర్చున్నామండి.
ఇంకా ఇక్కడికైతే వచ్చేసాము. శివుని ముందు ఫొటోస్ దిగడానికి అసలు కుదరదు, అందుకే పిల్లలకు సైడ్ నుండి అయితే ఫొటోస్ తీసాను. ఇక అక్కడ కొంచెం మొక్కేసి సుట్లు తిరగడానికి కూడా ఛాన్స్ ఉండదు, అంటే ఆయనకి ప్లేస్ అయితే లేదు అలా అనేసి ముందుకెళ్ళి కొంచెం మొక్కేసాము. ఇక తర్వాత ఇక్కడ నుండి చూస్తే వ్యూ అయితే సూపర్ కనిపిస్తుందండి, చాలా మంచిగా ఉంటుంది. ఇక మొత్తం అయితే ఒక క్లిప్ అయితే తీసాను. ఇక తర్వాత కొంచెం సేపు ఆడ కూర్చొని కొన్ని ఫొటోస్ అయితే పిల్లలకైతే తీసాము. ఇంకా కొట్టిన కొబ్బరికాయ గిట్లా తీసుకొని తినేసి కొద్దిసేపు అలా కూర్చున్నామండి. అక్కడ నుండి బయలుదేరిపోయాము. బయలుదేరి కిందికైతే వచ్చేస్తున్నాము. చూసారు కదా శివుడు అయితే ఎంత బాగున్నాడో. ఇక ఆ నుండి ఇంటికైతే వచ్చేస్తున్నాము. అప్పటికే టైం వచ్చేసి 12:30 దాటిపోయింది. ఇక పిల్లలు కొంచెం ఆకలి అనిపిస్తుంది అని అంటే ఇక వచ్చేటప్పుడు టిఫిన్ అయితే తీసుకొచ్చాము వాళ్ళ కోసము. ఇక వచ్చేసరికి నల్ల అయితే వచ్చేస్తుంది, నీళ్ళు అయితే పట్టేస్తున్నా. ఇక ఈలోపు మా వారు కిందికైతే వెళ్ళారు, చికెన్ తీసుకొస్తా అని చెప్పేసి. నేనైతే బట్టలు అయితే ఉతికేసి పైన అయితే ఆరేసాను. మొన్న మీకు చూపించాను కదా మొత్తము ఇవి సరిగ్గా పెరగట్లేదు అనేసి ఇక మొత్తం కట్ చేశాను కదా. రోజ్ ప్లాంట్స్ మంచిగా చిగుర్లు అయితే వస్తున్నాయి. ఇక ఇంట్లో మసాలా అయితే లేకుండా అండి, ఇక తీసుకొచ్చారు మా వారు. ఇక అదైతే ఫ్రై చేసి మిక్సీ పడితే బాగుంటుందని చెప్పేసి ఇక ఆయనకైతే అది చేస్తావా అంటే చేస్తున్నారు. నేనైతే కూరగాయలు అయితే కట్ చేసి ఇచ్చేస్తున్నా. గరం మసాలా అలాగే ధనియాలు మొత్తం అయితే ఫ్రై చేసి పక్కకైతే పెట్టేశాము. ఇక తర్వాత కూరగాయలు అయితే కట్ చేస్తున్నా. పిల్లలైతే లోపల కూర్చున్నారు, అసలు వాళ్ళు ఉన్నట్టు అనిపించట్లేదు, అంత డల్గా ఉన్నారు. ఇక బయట ఒక ఆమె అయితే మాట్లాడుతుంది, ఇక ఆమెతోటి అయితే మాట్లాడుకుంటా కట్ చేస్తున్నాను. ఇలా మొత్తం అయితే కట్ చేసి ఆయనకైతే ఇచ్చేస్తున్నా. చికెన్ అయితే ఆయననే వండుతా అని చెప్పేసి అన్నాడు. ఫాస్ట్ ఫాస్ట్గా కట్ చేసేసరికి చెయ్యి కట్ అయిపోయింది. ఇక మెల్లగా చాపింగ్ బోర్డ్ కాకుండా సైడ్కి అయితే కట్ చేస్తున్నాను. మొత్తం అయితే కట్ చేసి ఆయనకైతే ఇచ్చేసాను. bagara అలాగే చికెన్ ఆయన మంచిగా చేస్తారు. మళ్ళీ నాకు పిల్లలు కొంచెం సతాయిస్తున్నారు, అందుకే కొద్దిగా హెల్ప్ చేస్తావా అంటే చేస్తున్నారు. ఇక ఆయనకైతే మసాలా మిక్సీ పట్టి ఇచ్చేసాను. చూసారు కదా, ఒక సైడ్ అయితే bagara, ఇంకో సైడ్ అయితే చికెన్ అయితే వండేస్తున్నాము.
ఈలోపు మా వారైతే కిందికైతే వెళ్ళారు. అంటే తమ్ముడికి ఇట్లా వచ్చిండు, కేక్ తీసుకొని అయితే వచ్చేద్దామనేసి వెళ్ళినారు. అంటే మళ్ళా అమ్ములు కొంచెం డల్ అయిపోతుంది కదా, ఆమె ఎప్పుడు ఎలా ఉంటుందో తెలుస్తలేదు. ఇక ఈవినింగ్ కాగానే కొంచెము జ్వరం వచ్చేస్తుంది ఆమెకి, అలా అనేసి ఇప్పుడు కొద్దిగా మంచిగా ఉంది అని ఇక అందరికీ ఫోన్ చేసి ఇక వాళ్ళైతే వచ్చేసారు. అమ్మకైతే కుదరలేదండి. అమ్మ కేక్ కటింగ్ టైంకే కూరగాయలు అయితే అమ్మడానికి అవుతుంది, ముందైతే కుదరదు కదా. ఇక అలా అనేసి నాన్న, తమ్ముడు, మరదలు, పిల్లలు అయితే వచ్చారు. ఇక వాళ్ళతోటి అయితే కేక్ అయితే కటింగ్ చేసేస్తున్నాము. ఇక ఈలోపు కరెంట్ అయితే పోయిందండి, అందుకే ఈ వీడియో కొంచెం డల్గా వచ్చినాయి ఇక్కడ నుండి వీడియోస్. ఇలా మొత్తం కట్ చేసేసి కొన్ని పేపర్ ప్లేట్స్ తీసుకురమ్మంటే మా వారైతే మర్చిపోయారట. ఇక అందుకే వేరే వాళ్ళకైతే కొన్ని వేరే పేపర్స్ ఉంటే అందులో అయితే పెట్టి ఇచ్చేసాను. వీళ్ళకైతే ఇక ఇంట్లో ఉన్న కటోరాలు అయితే వేసేసాను. పేపర్ ప్లేట్స్ ఉన్నాయనుకో మంచిగా అనిపిస్తుంది, వాళ్ళకైతే వేసి ఇచ్చేసేయచ్చు. ఇక వీళ్ళకి తీసుకురమ్మని చెప్తే మర్చిపోయారట. ఇక ఇంట్లో కూడా లేకుండే, మొన్న ఉండే కానీ మొన్న బోనము చేసినప్పుడైతే పెట్టి ఇచ్చేసాను పిల్లలకు నైవేద్యం లెక్క పక్కన పిల్లలకి. అప్పుడే అయిపోయినాయి, ఇక మళ్ళీ అయితే లేవు. ఇక మొత్తం అయితే ఇలా మేమిద్దరం పెట్టేసాము. ఇక తర్వాత ఒకరికొకరు పెట్టుదు రండి అంటే వాళ్ళు నవ్వుతున్నారు. ఇక మరదలు అయితే వచ్చి పెట్టేస్తుంది. చిన్నోడైతే సతాయిస్తుండు, పొట్టిదైతే రమ్మంటే అస్సలు వస్తలేదు. మా వారిని అయితే మస్తు సతాయిస్తుంది మా తమ్ముని బిడ్డ. ఇలా ఒకరికొకరైతే పెట్టేశారు. ఇక మా నాన్నని ఇంకా తమ్ముడిని అయితే రమ్మంటే వాళ్ళైతే వస్తున్నారు. మా తమ్ముడే వీడియో షూట్ చేస్తున్నాడండి, అందుకే కొద్దిగా వెనకకైతే ఉన్నాడు. ఇక ఇలా కేక్ కట్ చేసేసి అందరికైతే పంచేసాము. ఇక తర్వాత అందరం కలిసి భోజనం అయితే చేసేసాము. ఆ వీడియో తీసాను కానీ డిలీట్ అయిపోయిందండి, ఇక అందుకే చూపించలేకపోయాను. ఇలా అందరికైతే ఫస్ట్ కింద పెట్టి కట్ చేసి ఇద్దామనుకున్నా కానీ అది కింద సరిగ్గా రావట్లేదు. అలా అని ఇక మళ్ళీ పైన పెట్టేసి కట్ చేసి పీసెస్ అయితే అందులో వేసేసాను. ఇక చిన్నపాటి పార్టీస్ ఉంటాయి కదా, ఇక వాళ్ళైతే జరుపుకున్నారు. అమ్మ అయితే నైట్ వచ్చింది. ఇక అమ్మ వచ్చినాక అమ్మకి కేకు అలాగే కొంచెం అన్నం అలా ఇద్దరం కలిసి కూర్చొని తినేసాము. ఇక ఇన్నే పడుకోమంటే ఇక అందరు ఇన్నే పడుకున్నారు. ఇక మార్నింగ్ అయితే వెళ్ళిపోయినారు. ఇలా అయితే అమ్మ బర్త్డే చాలా బాగా జరిగింది. నాకైతే బాగా నచ్చింది. ఏం డెకరేషన్స్ ఏం లేకున్నా కానీ చాలా మంచిగా అనిపించింది అండి, మనసు స్ఫూర్తిగా అనిపించింది. మేము ఎప్పుడైనా డెకరేషన్స్ అంతగా చెయ్యము, ఎందుకంటే మాకు చేసే అంత ప్లేస్ కూడా ఉండదు. ఇంకా చిన్నదైతే అలిగింది మా వారి మీద, అందుకే ఆమెకు ఫస్ట్ వేసియమనేసి మా వారంటే ఇక ఆమెకైతే వేసి ఇచ్చేసాను. ఇక ఆమె కూర్చొని అయితే తింటుంది. ఎలా ఉందండి వీడియో? నచ్చిందా? నచ్చితే మాత్రం లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మేము ముందుకైతే వస్తాను. అప్పటి వరకు ఉంటానండి. Thanks for watching. Bye.